నాకు పర్సనల్గా ఉన్న విజన్ ఏంటంటే అండి, పోర్ట్ని బాగా డెవలప్ చేయాలండి.
Yeah.
పోర్ట్ని బాగా డెవలప్ చేయాలి. తర్వాత చేనేతలకి మార్కెట్, it's a clothing మార్కెట్ని Create చేసి ఇవ్వాలని, అలాగే రైతుల కోసం ఏలేరు సుద్దగడ్డ ఆధునీకరణ, it's matter of 175 crores అండి.
Yeah. Yeah.
ఏలేరు సుద్దగడ్డ ఆధునీకరణకి స్వయాన ముఖ్యమంత్రి గారే వచ్చి 175 కోట్లు శాంక్షన్ చేశారు. 60,000 ఎకరాల వరకు నష్టం అయ్యే ఛాన్స్ ఉందండి. డల్గా ఉన్నప్పుడు, వాటర్ లేనప్పుడు ఎండిపోయి, there are so many problems. రైతులు చాలా నష్టపోతున్నారు దానివల్ల. అండ్ 100% కంప్లీట్ చేపిస్తాం ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత. అండ్ చేనేత ఇక్కడ ఉప్పాడ, తాటిపర్తి శారీస్ ఉన్నాయండి. The biggest market yard లాగా, కాంప్లెక్స్ లాగా తయారు చేస్తే దాన్ని ఒక బ్రాండ్ క్రియేట్ చేయటం నా స్పెషాలిటీ. నేను చేసిన ఫస్ట్ ప్రామిస్, వాళ్ళు చేనేతలకి 100% వృద్ధాశ్రమం కూడా కట్టిస్తాను.
ఓకే.
ఈ బ్రాండ్ పెద్ద చేసి చేనేతలకి ఎక్కువ సంపద వచ్చేలాగా నేను ఒక మార్కెట్ని క్రియేట్ చేస్తాను. ఎలక్ట్రానిక్ మ్యానుఫ్యాక్చరింగ్ సర్క్యూట్ని కూడా తిరిగి తెప్పిస్తే కనుక అంటే 50,000 జాబ్స్ వచ్చే అవకాశం ఉంది. 100% ఇది ఎందుకు చేయగలదనని ఒక నమ్మకం ఉంది. అంటే రాబోయేది రాష్ట్రంలో టీడీపీ, జనసేన అండ్ బీజేపీ ప్రభుత్వం.
ఓకే.